మా ఇంట్లో ప్రతి వైకుంఠ ఏకాదశికి సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం ఒక పవిత్రమైన సాంప్రదాయం. మా పెద్దలు దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం నాటిన అశ్వత్థ చెట్ల దగ్గర కట్టిన చిన్న సత్యనారాయణ స్వామి గుడిలో ఈ వ్రతం జరగడం మా కుటుంబానికే కాదు, మా ఊరి అందరికీ దైవానుభూతి కలిగించే విషయం. ఈ చెట్లను మా మామగారి తండ్రి గారు ఎంతో భక్తితో నాటి వాటికి వివాహం చేశారంట. వాటి సన్నిధిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. వారి కాలంలో ప్రతి వైకుంఠ ఏకాదశికి రోజు ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం చేసి రాత్రంతా భజనలు జరిపేవారట. ఒకేసారి ఇరవై జంటలు కలిసి వ్రతం చేసుకునేవారు. ఆ దృశ్యం మా ఊరి భక్తి ఏకత్వానికి గుర్తుగా నిలిచేది. మా పెళ్ళై దాదాపు పదహారేళ్ళు అవుతుంది. మా మామగారి కాలంలో ఆగిపోయిన ఈ పవిత్ర వ్రతాన్ని ఇన్నేళ్ల తర్వాత మేము తిరిగి పునరుద్ధరించాము. ఆ స్వామి కృపతో వ్రతం నిర్వహించాము. రాత్రంతా భజన బృందం వచ్చి భజనలు చేశారు. ఊరి పెద్దలు, చిన్నవాళ్ళు అందరూ వచ్చి ఇక్కడే టిఫిన్ తిని రాత్రి ఒకటిన్నర వరకు భజనలు చేశారు వాళ్ళు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఆ నారాయణ స్వామిని ఇలా తలుచుకోవడం, ఇన్ని సంవత్సరాల తర్వాత మా పెద్దల ఆచారాన్ని ఇలాగే నిలబెట్టుకోవడం, రాత్రంతా భజనల మధ్య స్వామివారి కృపను అనుభవించడం, ఇవన్నీ నా మనసులో చాలా ఆనందాన్ని నింపాయి. ఇలా ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు వ్రతం చేసుకోగలగడం మా పూర్వీకుల ఆశీర్వాదం, ఎన్నో జన్మల పుణ్యం అనుకుంటున్నాను.